Praise the lord. ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్లోని దేవుని వాక్య భాగాన్ని మనము ధ్యానం చేద్దాము. చూడండి, యోబు గ్రంథము 42వ అధ్యాయము, యోబు గ్రంథము 42వ అధ్యాయము 5వ వచనము నేను చదువుతాను. వినికిడి చేత నిన్ను గూర్చిన వార్త నేను వింటిని, అయితే ఇప్పుడు నేను కనులారా నిన్ను చూచుచున్నాను. ప్రియులారా, ఈ మాటలు యోబు గారు మాట్లాడుతూ వచ్చాడు. దేవునితో తను మాట్లాడుతూ వచ్చినటువంటి సందర్భం ఇక్కడ రాయబడుతూ వచ్చింది. అయితే యోబు గారి యొక్క జీవితం గురించి ప్రియులారా, దేవుడు ఎంతో మంచి సాక్ష్యాన్ని ఆయన గురించి దేవుడు తెలియజేస్తూ వచ్చాడు. యోబు గ్రంథం 1వ అధ్యాయము, యోబు గ్రంథము 1వ అధ్యాయము 1వ వచనము. ఊజు దేశమందు యోబు అను ఒక మనుషుడుండెను. అతడు యథార్థవర్తనుడు, న్యాయవంతుడునయ్యుండి దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించినవాడు. ప్రియులారా, యోబు గురించి దేవుడే స్వయాన తను ఇచ్చినటువంటి సాక్ష్యం అన్నమాట. ఏంటి? యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగినవాడు, చెడుతనమును విసర్జించినవాడు. ప్రియులారా, మరి తన యొక్క ఆధ్యాత్మికమైనటువంటి జీవితం, యోబు గారి యొక్క ఆధ్యాత్మికమైన జీవితం ఎంతో ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉన్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. కాబట్టి దేవుడే తన గురించి అలాగున సాక్ష్యమిస్తూ వచ్చాడు. అయితే అటువంటి యోబు గారి యొక్క జీవితంలో సాతాను ద్వారా మరి ప్రేరేపించబడి దేవుడు కొన్ని శ్రమలను తన జీవితంలో అనుమతిస్తూ వచ్చాడు. ఒకే రోజున మరి తన సొంత పిల్లలను కోల్పోతూ వచ్చాడు. ఒకే రోజున మరి తనకున్నటువంటి గొర్రెలు కానీ, ఒంటెలు కానీ, ప్రియులారా మరి ఎద్దులు కానీ, ఇవన్నీ కూడా, గాడిదలు, పనివారు, ఈ విధంగా అందరూ అన్నీ ఒకే రోజు చనిపోతూ వచ్చినాయి. ప్రియులారా, అంతేకాదు మరి తన శరీరము కూడా ఎంతో బాధాకరమైనటువంటి పరిస్థితిలో ఉంది. శరీరం అంతా పుండ్లు వచ్చి మరి ఆ చిలపెంకుతో తను మరి చిలపెంకుతో తను గోక్కునేవాడుగా తను ఉంటూ ఉన్నాడు. ప్రియులారా, అలాంటి పరిస్థితుల్లో ఆయన తన నోటి మాట ద్వారా ఏ మాత్రము కూడా మరి దేవునికి విరోధముగా మాట్లాడలేదు. అనగా ఆయన ఏ పాపము చేయలేదు అని ఇక్కడ రాయబడుతూ వచ్చింది. ఏమన్నాడు? అవన్నీ పోయినప్పుడు యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. ఎందుకు? యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, ఆయనకే, ఆయన నామానికే మహిమ కలుగునుగాక అని తను తెలియచేస్తూ వచ్చాడు. ప్రియులారా, ఈ మాటల్లో ఎక్కడా కూడా యోబు పాపము చేయలేదు అని రాయబడుతూ వచ్చింది. సరే, ఇంతమటికి బాగానే ఉంది. తన శరీరము కూడా మరి అనారోగ్యముతో ఉంది, మరి అవన్నీ పుండ్లు వచ్చి శరీరం అంతా చీకిపోయినటువంటి పరిస్థితిలో ఉంది. అప్పటికి కూడా తను దేవునిని ఏమాత్రము కూడా నిందించలేదు. ఆ తర్వాత తన యథార్థతను కూడా విడిచిపెట్టలేదు. ఆ తర్వాత ప్రియులారా, మరి తన స్నేహితులు వచ్చి యోబు గారితో మాట్లాడుతూ వచ్చారు. అప్పటి వరకు తను దేవుడు తనలో ఏ విధమైనటువంటి మరి పాపాన్ని చూసినట్లుగా ఇక్కడ రాయబడలేదు. ఆయన వారి ఈ మాటల్లో పాపము లేదు అని దేవుడు తెలియచేస్తూ వచ్చాడు. ప్రియులారా, ఇలాంటి యోబు గారు మరి తన స్నేహితులతో మాట్లాడేటువంటి సమయంలో ఎంతో దేవునిని ప్రశ్నిస్తూ వచ్చాడు. ఎన్నో విధాలుగా తను దేవునిని మరి వ్యతిరేకముగా మాట్లాడుతున్నట్లుగా అనిపిస్తూ వచ్చింది. తన యొక్క అజ్ఞానాన్ని బట్టి దేవునిని ప్రశ్నించేటువంటి పరిస్థితిలో తను ఉన్నట్లుగా మనము చూస్తాం. ప్రియులారా, తను ఒకే దినాన ఆస్తి అంతటిని పోగొట్టుకొని, పిల్లలను పోగొట్టుకొని, ఆరోగ్యాన్ని పోగొట్టుకొని అయినప్పటికీ దేవునిని దూషించకుండా ఉన్నటువంటి ఈ వ్యక్తి తర్వాత తర్వాత ఎంతో అజ్ఞానముగా తను మాట్లాడుతూ వచ్చాడు. ఎంతో అజ్ఞానముగా మాట్లాడుతూ వచ్చాడు. చూడండి, ఆ మాటలు ఇక్కడ ఉన్నాయి. యోబు గ్రంథము 42వ అధ్యాయము, యోబు గ్రంథము 42వ అధ్యాయము 3వ వచనము నేను చదువుతాను. జ్ఞానము లేని మాటల చేత ఆలోచనను నిరర్ధకము చేయు వీడెవడు? ప్రియులారా, ఇక్కడ జ్ఞానము లేని మాటలు తను మాట్లాడుతూ వచ్చాడు. ఎంతగానో దేవుని విషయంలో మరి ఎంతో అన్యముగా తను మాట్లాడుతూ వచ్చాడు, వ్యతిరేకముగా మాట్లాడుతూ వచ్చాడు. కాబట్టి ప్రియులారా, జ్ఞానము లేని మాటల చేత తను ఆలోచనను నిరర్ధకము చేసిన వాడుగా ఉంటున్నాడు.
నిరర్ధకము చేసిన వాడుగా ఉంటున్నాడు. ఈనాడు అనేక మంది దేవుని గురించి మరి దేవుని విధానాల గురించి వాదించేవారు మరి ఎంతగానో దేవునిని తప్పుపట్టినట్లుగా వారు మాట్లాడుతూ ఉంటారు. ప్రియులారా, తమ ఊహలకు దూరముగా అతీతంగా ఉన్నటువంటి రహస్య సత్యాలను గురించి మనుషులకు ఏమీ తెలియకపోయినా అంత తెలిసినట్లుగా మాట్లాడేస్తారు. చూసారా, వారికి దేవుని దీవెనలు కావాలంటే ప్రియులారా వారు యోబులాగా దేవుని యొద్దకు వచ్చి పశ్చాత్తాపడాల. యోబులాగా దేవుని యొద్దకు వచ్చి పశ్చాత్తాపడాలి. ఈనాడు అనేకమైనటువంటి ప్రశ్నలు దేవుని మీద వాళ్ళు ప్రశ్నిస్తూ ఉన్నారు. దేవునినే ప్రశ్నిస్తున్నారు. ఆయన యొక్క క్షమాపణ గురించి కానీ, లోకంలో ఉన్నటువంటి అసమానతల విషయంలో కానీ, ప్రియులారా హెచ్చుతగ్గులను గురించి కానీ, తర్వాత లోకంలో జరిగేటువంటి పాపము గురించి కానీ, తర్వాత లోకంలో జరిగేటువంటి బలాత్కారమును గురించి కానీ, ఈ విధంగా ఎన్నో విషయాలను గురించి లోకంలో ప్రజలు దేవునిని ప్రశ్నించేవారుగా ఉంటున్నారు. అనేకమైనటువంటి అజ్ఞానముతో కూడుకున్నటువంటి మాటలు వారు మాట్లాడేవారుగా ఉంటున్నారు యోబుకులాగా. చూడండి ప్రియులారా, యోబు గారు కూడా ఎంతో మూర్ఖత్వముతో మాట్లాడినట్లుగా మనము చూస్తాము. యోబు గ్రంథం 16వ అధ్యాయము 12వ వచనములో ఒక మాట ఉంది చూడండి. యోబు గ్రంథము 16వ అధ్యాయము, యోబు గ్రంథము 16వ అధ్యాయము 12వ వచనము నుండి 14వ వచనము నేను చదువుతాను. నేను నెమ్మదిగా నుంటిని, అయితే ఆయన నన్ను ముక్కలు చెక్కలుగా చేసి ఉన్నాడు. మెడ పట్టుకొని విదిలించి నన్ను తుత్తునిలుగా చేసి ఉన్నాడు. తనకు నన్ను గురిదిబ్బగా నిలిపి ఉన్నాడు. ఆయన బాణములు నన్ను చుట్టుకొని ఉన్నవి. కనికరము లేక నా తుండ్లను పొడిచెను. నా పైత్యరసమును నేలను పారబోసెను. కన్నము మీద కన్నము వేసి ఆయన నన్ను విరుగగొట్టెను. పరుగులెత్తి సూర్యుని వలె నా మీద పడెను. చూసారా ప్రియులారా, ఎంతగా దేవుని గురించి తను అన్యాయముగా మాట్లాడుతూ ఉన్నాడో. తనకు ఏమి తెలుసండి దేవుని యొక్క ప్రణాళికను గురించి? దేవుడు మరి యోబు విషయంలో తను కలిగి ఉన్నటువంటి ఉద్దేశాలను గురించి తనకేమి తెలుసు? ఏమి తెలియకపోయినా తనకు వచ్చినటువంటి కష్టమును బట్టి, శ్రమను బట్టి అనేక రకాలుగా మరి దూషించినట్లుగా తను మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియులారా, ఈనాడు మనము కూడా విశ్వాసులమైనటువంటి మనము కూడా యోబులాగానే ప్రవర్తిస్తూ ఉన్నాం. మన జీవితంలో వచ్చేటువంటి కష్ట నష్టాలు, శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులను బట్టి మనము కూడా అజ్ఞానముగా మాట్లాడేవారముగా, మనము కూడా దేవునిని ప్రశ్నించేవారముగా మనం ఉంటూ ఉన్నాం. అయితే ప్రియులారా, అయితే దాని వలన మనకు నష్టము కలుగుతుంది. అయితే అది తెలుసుకున్నటువంటి యోబు గారు ఏం చేశాడు అంటే 42వ అధ్యాయము దేవుడు తనతో మాట్లాడుతూ వచ్చాడు. అనేకమైనటువంటి విషయాలను తీసుకొని వచ్చి దేవుని యొక్క గొప్పతనాన్ని, ఆయన లోకంలో ఉన్నటువంటి మరి జంతు ప్రపంచాన్ని కానీ, భౌతికమైన ప్రపంచాన్ని కానీ, ప్రజలను కానీ ఏ విధంగా నిర్వహిస్తూ ఉన్నాడో, ఏ విధంగా నడిపిస్తూ ఉన్నాడో, ఈ విషయాలన్నిటిని గురించి దేవుడు తనతో మాట్లాడుతూ వచ్చినప్పుడు ప్రియులారా, తన యొక్క అజ్ఞానము తనకు తెలియచేయబడుతూ వచ్చింది. ఏ విధంగా తను అజ్ఞానముతో మాట్లాడుతూ వచ్చాడు, తన జ్ఞానానికి మించిన విషయాలు కలుగ చేసుకొని ఎలా దేవునిని ప్రశ్నిస్తూ వచ్చాడు, తను అర్థం చేసుకుంటూ వచ్చాడు. అర్థము చేసుకొని ఇక్కడ 5వ వచనములో ఇక్కడ మాట్లాడుతున్నాడు, వినికిడి చేత నేను నిన్ను గూర్చిన వార్త వింటిని, అయితే ఇప్పుడు నేను కనులారా నిన్ను చూస్తూ ఉన్నాను. కావున నన్ను నేను అసహించుకొని ధూళిలోను బూడిదలోను పడి పశ్చాత్తాపడుతున్నాను. చూసారా ప్రియులారా, వినికిడి చేత నిన్ను గూర్చిన వార్త విన్నాను. ఇక్కడ భౌతికంగా దేవుడు తన దగ్గరకు వచ్చి తనకు కనపడినట్లుగా కాదు కానీ ప్రియులారా, తన యొక్క దేవుని యొక్క నీతి న్యాయాలను గురించినటువంటి అవగాహన దేవుడు తనకు అనుగ్రహిస్తూ వచ్చాడు. దేవుని యొక్క జ్ఞానాన్ని తనకు అనుగ్రహిస్తూ వచ్చాడు. తను ఏ విధంగా ప్రపంచాన్ని నిర్వహిస్తున్నాడో ఆ విషయాలను గురించినటువంటి జ్ఞానాన్ని దేవుడు తనకు అనుగ్రహిస్తూ వచ్చాడు. ప్రియులారా, ఆయన అంటున్నాడు, అయితే ఇప్పుడు నేను కనులారా నిన్ను చూస్తున్నా. కనులారా నిన్ను చూస్తున్నాను అంటే ప్రత్యక్షంగా దేవునిని చూచినట్లుగా కాదు కానీ తన హృదయంలో తన మనోనేత్రములు తెరవబడుతూ వచ్చినాయి. తన మనోనేత్రములు తెరవబడి తను ఎక్కడెక్కడైతే దేవునికి విరోధంగా మాట్లాడుతూ వచ్చాడో, దేవునిని ప్రశ్నిస్తూ వచ్చాడో వాటి విషయమై ఆయన పశ్చాత్తాపడుతున్నాడు. ఏమని పశ్చాత్తాపడుతున్నాడు? 6వ వచనంలో, కావున నన్ను నేను అసహించుకొని ధూళిలోను బూడిదలోను పడి పశ్చాత్తాపడుతున్నాను. ప్రియులారా, నన్ను నేను అసహించుకొని అని ఇక్కడ రాయబడుతూ వచ్చింది. యోబు గారు తనను తాను అసహించుకుంటున్నాడు. ఎందుకు అసహించుకుంటున్నాడు ప్రియులారా? ఎందుకు అసహించుకుంటున్నాడు?
దేవుని యొక్క నీతి న్యాయాలను ఆయన ప్రశ్నిస్తూ వచ్చాడే, దేవుని యొక్క ధర్మాన్ని తను ప్రశ్నిస్తూ వచ్చాడే. దానిని బట్టి ఆయన తనను తాను అసహించుకుని, నేను ఎందుకు ఇలా మాట్లాడాను, దేవుని యొక్క న్యాయాన్ని, దేవుని యొక్క ధర్మాన్ని నేను ఎందుకు ప్రశ్నించాను, ఇంత తెలివి తక్కువవాడుగా నేను ఎందుకు మాట్లాడాను అని ప్రియులారా తనను తాను దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడుతూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో తను పశ్చాత్తాపడుతున్నాడు. చూసారా? కాబట్టి మన జీవితంలో కూడా దేవుడు అనుమతించేటువంటి అనేకమైనటువంటి పరిస్థితులను మనం చూస్తూ వచ్చినప్పుడు ప్రియులారా, యోబు వలె మనము అజ్ఞానంతో మాట్లాడకుండా, తెలివి తక్కువతనం కలిగి మనం మాట్లాడకుండా ఉండాలని ఇక్కడ మనకు అర్థమవుతుంది. దేవుడు ఎందుకు ఈ పరిస్థితి మన జీవితంలో అనుమతించాడో మనకు తెలియదు. దేవుడు ఎలాంటి మరి శ్రమను ఎందుకు అనుమతించాడో మనకు తెలీదు. ఎందుకు మనకి ఇలాంటి బలహీనతలు కలిగి ఇలా పడిపోయిన స్థితిలో ఉండటానికి దేవుడు అనుమతించాడో మనకు తెలీదు. అంత మాత్రము చేత మనము దేవునిని తప్పుపట్టుతామా? అంత మాత్రము చేత దేవుని మనము తృణీకరిస్తామా? మనకు అజ్ఞానముతో ప్రభువును ప్రశ్నిస్తామా? ప్రియులారా, అది తప్పు. అయితే దేవుని యొద్ద పశ్చాత్తాపడుతున్నాడు యోబు గారు. మనము కూడా అలాంటి పశ్చాత్తాపముతో మనలను మనం అసహించుకొని, నేను ఎందుకు ఇలా మాట్లాడాను, నేను ఎందుకు ఇలా ప్రవర్తించాను, నేను ఎందుకు దేవునిని ఇలా ప్రశ్నించాను అని తనను తాను పశ్చాత్తాపముతో ప్రభు దగ్గర ప్రియులారా సాగిలపడుతూ వచ్చాడు. నీవు నేను కూడా ఏ ఏ విషయాలను గురించి మన స్థాయికి మించిన మాటలు మాట్లాడి దేవునిని బాధ పెడుతూ వచ్చాం. మన జ్ఞానానికి మించిన మాటలు మాట్లాడి మనం దేవునిని బాధ పెడుతూ దుఃఖపెడుతూ వచ్చాం. అయితే యోబు గారిలాగా దేవుని యొద్ద పశ్చాత్తాపడుతూ వచ్చినప్పుడు, యోబు గారిలాగా దేవుని దగ్గర క్షమాపణ కోరుతూ వచ్చినప్పుడు దేవుడు తప్పకుండా క్షమిస్తాడు. దేవుడు తప్పకుండా మరి క్షమాపణ అనుగ్రహిస్తాడు. తన రక్తము ద్వారా కడిగి శుద్ధి చేస్తాడు. మరలా శాంతి, సమాధానము, సంతోషం అనుగ్రహిస్తాడు. ప్రియులారా, అలాగిన దేవుడు మనకు యోబు గారికి ఏ విధముగా క్షమించి మరలా తిరిగి వెనకటి స్థితిని ఎలా దేవుడు అనుగ్రహించాడు, ఆ విధంగానే మనకు కూడా దేవుడు మేలు చేసి అలాంటి ఆశీర్వాదం మనకు కూడా అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, దయగలిగిన దేవా, మీకే వందనములు, స్తోత్రాలయ్యా, స్తుతులు చెల్లిస్తున్నాను.
మా పితరుడు ప్రభువా యోబు గారు మిమ్మల్ని ప్రశ్నిస్తూ వచ్చాడు. మీ నీతి న్యాయాలను, మీ ధర్మాన్ని ఆయన ప్రశ్నిస్తూ వచ్చాడు ప్రభువా. తర్వాత తను ధూళిలో బూడిదలో పడి పశ్చాత్తాపడుతూ వచ్చాడు. తనను తను అసహించుకుంటూ వచ్చాడు. ప్రియుల దేవా నాయన, మేము కూడా, నేను కూడా ఎక్కడ నాయనా మీతో ఆ విధంగా నేను ప్రవర్తిస్తూ వచ్చాను, ఎక్కడ మిమ్మల్ని ప్రశ్నించి మిమ్మల్ని దుఃఖపెట్టాను, బాధ పెట్టాను, దయతో క్షమించండి అయ్యా. మీ రక్తము చేత కడగండి, పవిత్రపరచండి యేసయ్యా. మీరే నన్ను శుద్ధీకరించండి, శుద్ధి చేయండి ప్రభువా, సహాయం చేయండి నాయన. నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. ప్రార్థన సహాయం కోరినటువంటి వారు అయా వారికి నాయన మీరే ప్రార్థన నాయన వారి ప్రార్థన ఆలకించండి ప్రభువా. వారి పక్షంగా నేను ప్రార్థన చేస్తున్నాం. రక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నాం. అనారోగ్యంతో ఉన్నటువంటి వారి కొరకు ప్రార్థన చేస్తున్నాను అయ్యా నాయన, కనికరించు నాయన, దయ చూపించండి. భవిష్యత్తు కొరకు ఉన్నటువంటి వారు దేవా అప్పులతో, తర్వాత ప్రభా నాయన ఆర్థికపరమైన సమస్యలతో బాధపడేటువంటి వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం అయ్యా. వారి అక్కర అవసరతలు తీర్చండి, వారి సమస్యలన్నిటిని పరిష్కరించండి ప్రభువా, సహాయం చేసి మహిమ పొందండి. ఈ పగలంతా మీరే కాపాడండి, ఈ దినమంతటి కొరకు సిద్ధపరచండి, మమ్మలను మీ స్వాధీనమందు ఉంచుకోండి ప్రభువా. సహాయం చేసి మహిమ పొందవలసిందిగా కోరుకుంటూ ప్రభువా ఈ దినమంతటి కొరకు సిద్ధపరచమని, మీ కాపుదల భద్రతలు ఉంచమని యేసు ప్రభు నామం పేరిట స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్.